ఒకడు ఆత్మలో వర్ధిల్లుతూ అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. అంతేగాని ఆత్మలో నాశనం అయిపోయి శారీరకంగా వర్ధిల్లితే ఉపయోగమేమి? ఓ భక్తుడు, ఒక దైవజనుడు, ఒక వ్యక్తికట నలుగురు భార్యలు ఉన్నారట. నలుగురు భార్యలు. ప్రతి వాళ్ళకు ఉంటారంటే నలుగురు భార్యలు. నేను పెళ్లి చేసుకున్న భార్యలు కాదులే, మీరేదో అనుకోబాక. ప్రతి వ్యక్తికి నలుగురు భర్తలు ఉంటారట, ప్రతి వ్యక్తికి నలుగురు భార్యలు ఉంటారట. ఈ నలుగురు భార్యల్లో చిన్నామను భలే ప్రేమిస్తున్నాడంట ఆయన. చిన్నామని ఏంది ముగ్గురు కంటే కూడా. అసలు ఫస్ట్ చేసుకునే దాన్ని అసలు పట్టించుకోవట్లేదట. చినిగిపోయిన గుడ్డలు వేసుకొని ఎండిపోయిన అన్నం తింటా బహు నీరసంగా బలహీనంగా ఉందట పెద్ద భార్య. రెండో భార్య ఇంకొంచెం బలహీనంగా. కానీ మూడో అమ్మాయి మాత్రం భలే చక్కగా ఉందంట, బొద్దుగా, ఎత్తుగా, ఒత్తుగా. కారణం ఏమిటంటే ఈ అమ్మాయిని ఎక్కువ ప్రేమిస్తున్నాడట. ఈ అమ్మాయికి అన్ని తెచ్చి పెడతాడట, అన్ని రంగులు ఈమెకే పోస్తాడట, అన్ని బట్టలు ఆమెకే, అన్ని ఆభరణాలు ఆమెకే. అందుకని ఆమెతో ఎక్కువ సమయం గడిపాడు, ఆమెతో ఎక్కువ ఉంటున్నాడు. ఒకరోజు ఈయనకు భయంకరమైన రోగం వచ్చిందంట, మరణకరమైన రోగం. అప్పుడు నాలుగో భార్యని పిలిచి అన్నాడంట, ఏమ్మాయి నేను చచ్చిపోబోతున్నాను, నాతో ఉంటావా అని అంటే ఈ అమ్మాయి అనిందట, నీ జాగు వేరు నా జాగు వేరు, చచ్చిపోయేదాకా నీ దగ్గర ఉండేది, చచ్చిపోయిన తర్వాత నా జాగా వేరు నీ జాగా వేరు, నీకు నాకేం సంబంధం ఉండదు, చచ్చిపోయిన తర్వాత నేను నీతో ఉండను అని చెప్పింది. ఈయన కుదేలైపోయినాడట. రెండో భార్యను అడిగినాడట, ఏమ్మాయి నేను మరణకరమైన స్థితిలో ఉన్నాను, నాతో చివరి దాకా ఉంటావా, నాతో ఎల్లకాలం ఉంటావా? ఎట్టుంటానండి, నువ్వు చచ్చిపోగానే నేను వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాను, నువ్వు చెయ్యి వదిలిపెట్టగానే నేను వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాను అనిందంట రెండో భార్య. మూడో భార్యను అడిగినాడట, ఏమ్మాయి నువ్వు నాతో ఉంటావా అని. అప్పుడు ఆమనిందంట, నువ్వు చచ్చిపోతే సమాధి దాకా వస్తా, ఆ తర్వాత వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని దీపం చూసి వెళ్ళిపోతా. నాలుగో భార్యను అడిగినాడు, నువ్వు నాతో ఉంటావా అని. అప్పుడు నాలుగో భార్య అనిందంట, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పోతాను, నీతోనే ఉంటా, నువ్వే నాకు ముఖ్యం, నువ్వే నాకు జీవితం అనిందట. మొదటి భార్య మొదటి భార్య ఇతడు నిర్లక్ష్యం చేసిన భార్య, ఇతడు పట్టించుకోని భార్య, ఇతడు ప్రేమించని భార్య, పోషించని భార్య. ఇంతకెవరు ఈ నలుగురు భార్యలు అంటారా? నాలుగో భార్య మన శరీరమట, రెండో భార్య మన ఆస్తట, మూడవ భార్య మన బంధువులు స్నేహితులు, మన కులం మన మతం వారు. మొదటి భార్య నీ ఆత్మీయ జీవితం. చాలాసార్లు ఎవరు ఆత్మను పట్టించుకోరు. ఎంతసేపు తిండి, సంపాదన, ఆరోగ్యం, అధికారం, సరదాలు, సంపదలు, ఇదే. అందరూ శరీరానికే ప్రాధాన్యతనిస్తారు. దాన్ని పోషించటం, దాన్ని అలంకరించటం, దానికి ఆభరణాలు పెట్టటం, దానికి రంగులు పూయటం, దానికి సబ్బులు పూయటం, దానికి సెంటులు కొట్టటం.
ఎంతసేపు ఈ శరీరానికే, ఇది అందంగా కనపడాలి, ఇది సోగ్గా కనపడాలి, ఇది అందరిలో ప్రత్యేకంగా కనపడాలి, విలువైన బట్టలు దీనికి వేయాలి, ఫారెన్ షర్ట్లు వాడాలా, ఫారెన్ రంగులన్నీ బుయ్యాలా. కానీ చచ్చిపోతే నీ జాగా వేరు, నా జాగా వేరు. చచ్చిపోయిన తర్వాత నీకు నాకు సంబంధం లేదు. మనలో ఉన్న అసలైనది ఆత్మే. ఆ ఆత్మ నిత్యము నిలుస్తుంది. శరీరం ఏమవుతుంది? పాతి పెట్టబడుతుంది. ఆత్మ నిత్యత్వంలోకి వెళ్ళిపోతుంది. జీవితకాలం అంతా ఈ శరీరం కోసమే బతుకుతారు. దాని తిండి కోసం, దాని బట్టల కోసం, దాని సంపాదన కోసం, దాని సుఖం కోసం. కానీ చనిపోయిన తర్వాత ఈ శరీరం మనతో రాదు. రెండవది ఆస్తిపాస్తులు. చచ్చిపోయిన తర్వాత నీ చేతిలో నుంచి వేరే వారి చేతిలోకి పోతానన్నదే. బంగారమైనా, బట్టలైనా, ఉద్యోగమైనా, ఇళ్ళైనా, వస్తువులైనా, వాహనాలైనా నువ్వు చచ్చిపోగానే వేరే వాళ్ళ చేతుల్లోకి పోద్ది. అని వేరే వాళ్ళు వాడుకుంటారు. పొద్దాక దీన్ని లెక్క కట్టుకోవటం, దీన్ని చూసుకోవటం, దీన్ని పెంచుకోవటమే మన పని. మూడోది ఏంటో తెలుసా? బంధువులు, స్నేహితులు. చచ్చిపోతే మోసుకొని వెళ్ళి సమాధిలో పెట్టేసేసి ఆ తర్వాత వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. దీపం చూసి కాళ్ళు కడుక్కొని ఏమన్నా భోజనం పెడితే తిని ఎవడి దారిన వాడు వెళ్ళిపోతాడు. కానీ లెగిస్తే మనకు స్నేహితులు, లెగిస్తే మనకు బంధువులు, లెగిస్తే మన కులం, మన మతం, మన పార్టీ. ఇప్పుడు పార్టీలు కూడా ఎక్కువైపోయినాయిగా. మా పార్టీ, తమ్ముడు ఒక పార్టీలో, అన్న ఒక పార్టీలో, ఇంకో కొంచెం నయం, భార్య ఒక పార్టీలో, భర్త ఒక పార్టీలో. పార్టీలు ముఖ్యమైపోయినాయి ఇప్పుడు. ఈ పార్టీలు చచ్చిపోతే నీ ఆత్మను రక్షిస్తాయా? ఈ మనుషులు, ఈ బంధువులు, ఈ స్నేహితులు ఎక్కడి దాకా వస్తారు నీతో? నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న మొదటి భాగస్వామి ఉందే, అది నీ ఆత్మీయ జీవితం. ఆ ఆత్మీయ జీవితాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కొంతమంది శరీరానికి ఇచ్చిన సుఖం, శరీరానికి ఇచ్చిన ప్రాధాన్యత ఆత్మకి ఇవ్వట్లా. ఆత్మకు ప్రాధాన్యత ఇస్తే దేవుని సన్నిధిని వదిలిపెట్టావు, ప్రార్థన వదిలిపెట్టావు, సహవాసం వదిలిపెట్టావు. నాకు నీరసం, నిస్సత్తువ, నాకు తలనొప్పి, నాకు కాలు నొప్పి. ఫంక్షన్లకు పోయేటప్పుడు ఇవన్నీ అడ్డం రావట్లేదు. బంధువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇవి అడ్డం రావు, హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అడ్డం రావు, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడే ఇవన్నీ అడ్డం వస్తాయి. అంటే నువ్వు దేనికి ప్రాధాన్యతనిస్తున్నట్టు? శరీరానికి ప్రాధాన్యతనిస్తున్నావు. ఈ ముగ్గురు నువ్వు మరణిస్తే నీ తర్వాత నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేవారే. కానీ నీతో నిత్యము ఉండేది నీ ఆత్మీయ జీవితం. దాన్ని ఎంత పోషిస్తున్నావు, దాన్ని ఎంత సంరక్షిస్తున్నావు, దాన్ని ఎంత సన్మానిస్తున్నావు, దాన్ని ఎంత బలపరుచుకుంటున్నావు అనేది చాలా ముఖ్యం.
కనుక ప్రియ దేవుని పిల్లరా, దేవుడిచ్చిన వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేనికి ఏ ప్రయారిటీ ఇవ్వాలో నీకు అర్థం కావాలి. దేవునికి కనపడాలి, దేవునికి నీ స్వరం వినపడాలి. దేవుడు కూడా నిన్ను చూస్తుంటాడు. దేవుడు లేకపోతే మన జీవితాలు ఒంటరి అయిపోతాయి, బక్క చిక్కిపోతాయి, బలహీనపడిపోతాయి. అందుకే నిన్ను బలపరిచే దేవుని యందు నువ్వు సమస్తం చేయగలగాలి. దేవుడే నీకు సమస్తాన్ని అనుగ్రహించువాడు. ఆయన కట్టడలను మనం అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి.